Welcome to KTV news. వైద్యుల నిర్లక్ష్యం ఓ నిండు ప్రాణానికి పోవటానికి కారణమైంది. కడప జిల్లా బద్వేలు మండలం గుండంరాజుపల్లి ఎస్టీ కాలనీకి చెందిన పామూరి పెంచలమ్మ అనే మహిళ మూడవ కాన్పు ఇంటి దగ్గరే బిడ్డకు జన్మనిచ్చింది. బ్లీడింగ్ ఎక్కువ అవుతుండటంతో ఏఎన్ఎం సంప్రదించారు. ఏఎన్ఎం సూచన మేరకు ఆటోలో పెంచలమ్మను తొట్టిగారిపల్లె పిహెచ్సికి తరలించారు. పిహెచ్సిలో డ్యూటీలో ఉన్న నర్సు డాక్టర్కు ఫోన్ చేసి డాక్టర్ సూచనలతో ట్రీట్మెంట్ ఇచ్చినట్లు బాధితులు చెబుతున్నారు. డెలివరీ అయిన కొద్ది గంటల్లో బాధితురాలు పరిస్థితి విషమంగా ఉన్నా డాక్టర్ రాకపోవటం పట్ల బాధితులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. వసతులు లేని ఆసుపత్రిలో వైద్యం చేయించడం ఏంటని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. డాక్టర్ మాత్రం నేను వచ్చానని, నేను వచ్చే లోపలే అక్కడ నుంచి వెళ్లిపోయారని చెబుతున్నారు. ఆసుపత్రిలోని సిబ్బంది, డాక్టర్లు పంతం పొంతన లేని సమాధానమే వారి నిర్లక్ష్యంగా కనబడుతుంది. ఇప్పటికైనా వైద్య అధికారులు స్పందించి ఇటువంటి ఘటన మరోసారి జరగకుండా చూడాలని స్థానికులు కోరుతున్నారు.
ఆశా వర్కర్కి ఓబులమ్మ ఆమెకి ఫోన్ కొట్టినాం. ఫోన్ కొట్టిన వెంటనే ఆమె ఏమనిందంటే నర్సులందరికీ ఫోన్ చేసి ఆమె మాట్లాడుకునింది. మాట్లాడి వెంటనే ఆడికి తీసుకురండి, నేను చూసుకుంటాను అని చెప్పింది. ఆ తర్వాత ఆమె తీసుకుని ఆమెను పోయినాం మేము ఆటోలో పెట్టుకుని తీసుకుని పోయిన తర్వాత అమ్మాయికి అనేది బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది, బ్లడ్ బ్లీడింగ్ ఎక్కువ అవుతుంటే ఆ అమ్మాయిని తీసుకుపోయి నేను బల్ల మీద పండబెట్టిన. పండబెట్టింది ఒక హాఫ్ అన్ అవర్ అయింది. చూసిర్రు వాళ్ళు ట్రీట్మెంట్ ఏం చేసిర్రు. అమ్మాయికి బెన్న సెలైన్ పెట్టాలా, తర్వాత ఒక ఇంజక్షన్ ఇవ్వాలా అన్నారు. తర్వాత ఇచ్చుంటారు వాళ్ళు, అంటే మనం చూడలే, ఇచ్చుంటారు. తర్వాత ఏమైందంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను అడిగితే ఎట్టుంది అమ్మాయికి బ్లీడింగ్ ఆగింది ఆగలేదంటే ఆగలేదు అని. సర్లే అటైతే ఇంకొంచెం చూద్దామని చెప్పి వెయిటింగ్ చేస్తే ఆ తర్వాత మళ్ళీ ఉండి మళ్ళీ అడిగిన, బ్లీడింగ్ ఆగింది ఆగలేదు అక్క అంటే ఆగలేదు అని. అటైతే ఏంది మార్గం అంటే మన దగ్గర ఒక మెడిసిన్ ఉండాలి, అది ఈడ లేదు, బద్వేలు పోయి తెచ్చుకోపో అనేది. ఆమె సరేలే అని చెప్పని అది రాసి ఇచ్చారు వాళ్ళు స్లిప్ మీద. అది తీసుకొని నేను సెంటర్కి వచ్చి ఫస్ట్ రాజేశ్వరి మెడికల్ స్టోర్లో అడిగితే అక్కడ లేదన్నారు వాళ్ళు. తర్వాత ఈ పక్క బాలాజీ మెడికల్ స్టోర్లో అడిగితే అక్కడ ఆడ దొరికింది. ఆమె మళ్ళీ నేను తీసుకుపోయి నాకు 20 నిమిషాలు టైం పట్టింది. ఈ ట్రాఫిక్ కాబట్టి నాకు కుదరలే అనమాట పోయేదానికి. స్పీడ్గా పోతే మళ్ళీ మనకి ఏదన్నా ఇబ్బందులు జరుగుతాయని నేను మామూలుగా వెళ్ళిపోయి ఇచ్చిన మళ్ళీ ఒక అవదరా 20 నిమిషాలు అయింది. ఇచ్చినాక 20 నిమిషాలు అయింది. ఆ తర్వాత అడిగినా కానీ ఏం లాభం లేదంటారు. ఆ తర్వాత మాకు ఇంకా డౌట్ వచ్చింది, ఇంకా మాకు భయం వేసింది, బాగా భయం వేసి ఇంకా కుదరదు అని మీ వల్ల అవుతుందా కాదని మేము అడిగినాం. అడిగితే ఇంక అప్పుడు మేము అడిగితేనే వాళ్ళు చెప్పిర్రు, లేదు వాళ్ళు ముందే కానీ చెప్పింటే కనుక మేము ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పింటే కానీ మేము ఎక్కడికైనా తీసుకుపోయి చూపించుకునేటోళ్ళం.
వాళ్ళు అటు చెప్పలే, మేము అడిగితేనే చెప్పారు వాళ్ళు. మేము అడిగితేనే చెప్పినాం కాబట్టి ఇంకా సరే అవని అప్పటికి కూడా నేను అక్క ఇట్లా అంబులెన్స్ ఏమైనా పిలిపిస్తారా, ఈ ఆటోలో ఎత్తుకొని పోవాలంటే ఒకరోజు రిస్క్గా ఉన్నదంటే అంబులెన్స్ వచ్చేలోపు 20 నిమిషాలు 30 నిమిషాలు టైం పడుతుంది, ఆ లోపల ఎందుకు మీరు ఆటో ఉంది కదా ఆటోలో వేసుకొని వెళ్ళిపో తొందరగా వెళ్ళిపోతావు అని.
టైం పడుతుంది, ఆటో ఉందని
ఇంకా అమ్మాయి వెంటనే నేను ట్రాఫిక్ కూడా లెక్క చేయకుండా చిన్నగా తీసుకొని ఆమె లక్ష్మీదేవి హాస్పిటల్ తీసుకొస్తే అక్కడ అమ్మాయిని ఎత్తుకొని ఆ లక్ష్మీదేవి హాస్పిటల్కి తీసుకొని పోయినా కానీ లోపల కాంపౌండర్ ఉంటారు, ఆమె మేడం లేదు పూజకి పోయింది అది అని.
వచ్చింది
మళ్ళీ ఆడించి వచ్చి మా వాళ్ళతో నేను సంప్రదించే లోపల మా బామ్మ అది దివ్య హాస్పిటల్ తీసుకుండు. దివ్య హాస్పిటల్ తీసుకుపోయేకల్లా ఆడ సార్ ఉండి, సార్ ఏం పల్స్ ఏం లేదు, పడిపోయింది మొత్తం, అమ్మాయిలో బ్లడ్ ఏం లేదు, అమ్మాయిని ఏమన్నా అంబులెన్స్లో ఏమన్నా తీసుకుని ఎక్కడికన్నా పోతారా, లేకుంటే మీరు ఎక్కడికైనా లేదంటే కనుక మీరు ఏదన్నా సంతకం పెడితే మీకు ఓకేనంటే కనుక మేము ట్రీట్మెంట్ తెచ్చి ఒకవేళ ఏదైనా జరిగినా మాకేమి మా మీద ఏమి ఉండకూడదు అని చెప్పని అడిగారు అనమాట.
ఏం అని చెప్పి సంతకాలు తీసుకుంది.
అంటే సంతకం పెట్టినా నేను ఆడ పెట్టిన సంతకం పెడితే మళ్ళీ ఉండి ఎందుకు వద్దులే ఈడ తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పని అది గవర్నమెంట్ హాస్పిటల్కి పోమంటారు.
మేము పెట్టింది ఇంకేం లాభం లేదు, హాస్పిటల్లో మన బద్వేలు పెద్ద హాస్పిటల్
బద్వేలు పెద్ద హాస్పిటల్ తీసుకోమంటే ఇంకా అక్కడ తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్కి అట్లేం లేదు, ఇడ్లీ పెట్టినా ఏం లేదు.
ఆడ పోయి చెకప్ చేసింది.
తర్వాత టీ తాగినా బ్లీడింగ్ అయితే ఆగే పరిస్థితే లేదు.
లేదు, అవుతాను
బ్లీడింగ్ ఆగి ఉంటే మనము అంత దూరం పోవాల్సిన అవసరం ఏముంది, అక్కడే ట్రీట్మెంట్ చేసుకుని వచ్చేది ఇంటికి.
అవసరం ఏముంది. డాక్టర్ని అడిగి నీకు ఏం ట్రీట్మెంట్ కావాలని చెప్పి డాక్టర్ని అడిగి ఈ బెడ్ అనగాలంటే కన్నా ఏ మాత్రలు వేయాలా, ఏ సూదులు వేయాలా అని చెప్పి అడుగుతా ఆ నర్సు అన్ని చేస్తానండి, మాకు చేస్తానండి. ఎలాంటి రెస్పాన్స్ ఇంకొకరు కాకుండా బాగా ట్రీట్మెంట్ చేసి వస్తానే గమనం చూసేటట్టుగా చేయండి సార్. అది మా కోరుకుంటున్నాను. ఫోన్లోనే మెయింటైన్ చేస్తానండి, ఫోన్లో మాట్లాడతాను నర్సు డాక్టర్తో. మేము వింటా ఉంది మేడం.
వాళ్ళు డాక్టర్తో సంప్రదించి వాళ్ళని రమ్మని చెప్పి వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుంటే సరిపో సార్. వాళ్ళు అట్లా చేయలే, నర్సే ట్రీట్మెంట్ చేస్తుంది కానీ సార్ డాక్టర్లే రాలే అసలు.
డాక్టర్లు రాలా,
ముఖ్యంగా వాళ్ళు ఫోన్లో మాట్లాడతారు కానీ డాక్టర్ వచ్చిందిలే ఆడ ట్రీట్మెంట్ చేసిందిలే.
డాక్టర్లు రాలా చేసింది. అటైనా కూడా డాక్టర్ రాలేదు, నా వల్ల కాదమ్మా, నేను నర్సును, మీ ఇంత డ్యూటీకి పోతున్నా, వల్ల ఏం కాదు, మీరు ఏమన్నా మీ ఏమన్నా చేసుకుంటారని చేసుకోండి అని ఉంటే మేము ఎమర్జెన్సీగా పోయాము.
ఇదే పొరపాటు సార్ వాళ్ళు. ఏదన్నా పక్కన హాస్పిటల్ చేర్చుకోండి అని చెప్పింటే అదే లెక్కసారం సరిపో సార్.
అప్పుడు 2-3 ఇడ్లీలు పెట్టి ఇంత గ్లాసు పాలు తాపినా, తాగింది, అన్నీ మాట్లాడుతుంది.
ఈ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోకుండా ఆ రకం చేస్తే ఎట్లా?
ఈ బ్లీడింగ్ వల్ల పాప.